M news కి స్వాగతం. గత 24 సంవత్సరాలుగా భద్రాద్రి రాముల వారి కళ్యాణానికి MANDAPETA పట్టణానికి చెందిన కె.వి.ఏ రామారెడ్డి మహాలక్ష్మి దంపతులు భక్తి భావంతో సుందరంగా అలంకరించిన కొబ్బరి బోండాలతో పాటు కర్పూర దండలు, ముత్యాలను ఈరోజు తమ నివాసం వద్ద నుండి భద్రాచలం ఆలయానికి కుటుంబ సమేతంగా వెళ్లి ఆలయ అధికారులకు అందజేసి రేపు కళ్యాణం తిలకించి వస్తామని రామారెడ్డి M news తెలిపారు. మండపేటలో తన నివాసంలో రామారెడ్డి కొబ్బరి బోండాలు అలంకరణ పూర్తయిన అనంతరం M news తో మాట్లాడుతూ గత 24 సంవత్సరాలుగా భద్రాద్రి రాముల వారి కళ్యాణానికి తమ వంతు సేవగా సుందరంగా అలంకరించేందుకు గాను ఉగాది పర్వదినం నుండి ఎంతో నియమనిష్టలతో తన భార్య మహాలక్ష్మి సహకారంతో పెద్ద కొబ్బరి బొండాలను సేకరించి వాటిని సుందరంగా అలంకరిస్తున్నామన్నారు. శ్రీరామనవమి ముందు రోజు తామే స్వయంగా భద్రాద్రి రామాలయానికి వెళ్లి ఆలయ అధికారులకు తాము అలంకరించిన బోండాలతో పాటుగా కర్పూర దండలు, ముత్యాలను అందజేస్తామన్నారు. అలాగే ఒంటిమిట్ట రామాలయంతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ దేవాలయాల్లో జరిగే కళ్యాణ మహోత్సవాలకు తాము కొబ్బరి బొండాల్ని సుందరంగా అలంకరించి భక్తి భావంతో సమర్పిస్తామన్నారు. తన జీవితాంతం ఈ విధంగానే స్వామివారి సేవలో కొనసాగుతామన్నారు.
కె.వి.ఏ రామారెడ్డి మహాలక్ష్మి దంపతులు గత 24 సంవత్సరాల నుండి భద్రాచలంలో జరిగే సీతారామచంద్ర స్వామి కళ్యాణానికి MANDAPETA నుండి మన జిల్లాలో పెద్ద కొబ్బరి బొండాలు సేకరించి శ్రీ ఉగాది నాడు శ్రీకారం చుట్టి శంకు చక్రనామాలు చిత్రించి అందమైన రంగులేసి అందమైన ముత్యాలు, <clears throat> stones, రంగురంగుల పూసలు అతికించి కుటుంబ సమేతంగా భద్రాచలంలో జరిగే రాములవారి కళ్యాణానికి MANDAPETA నుండి శంకు చక్రనామ బొండాలు ఉచితంగా అందజేయడం జరుగుతుంది. భద్రాచలంతో పాటు మన రామాలయంలో ఒంటిమిట్ట రామాలయానికి అయోధ్య బాలరామ విగ్రహాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే అన్నవరం దేవాలయానికి, ద్వారకా తిరుమల దేవాలయానికి, అంతర్వేది దేవాలయానికి, వాడపల్లి వెంకన్నబాబు దేవాలయానికి, రామతీర్థం దేవాలయానికి ఉచితంగా కళ్యాణానికి శంకు చక్రనామాలు చిత్రించి ఇవ్వడం జరుగుతుంది. అలాగే భద్రాచలంలో జరిగే రాములవారి కళ్యాణానికి సీఎం గారు తలంబ్రాలు పట్టుకొస్తారు, ముత్యాల తలంబ్రాలు. అలాగే నేను కూడా ఏమేమగలను అనుకుని ఆ రాముల వారికి 24 సంవత్సరాల నుండి ఉచితంగా ఈ సేవా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే నేను పెళ్ళిళ్ళు కూడా చేస్తుంటాను. దాంట్లో కొంత అమౌంట్ వెచ్చించి ఆ స్వామివారికి ఇలా సంవత్సరం పొడుగునా కళ్యాణాలకి ఉచితంగా శంకు చక్రనామం చిత్రించి ఆధ్యాత్మికంగా అందరూ బాగుండాలని మంచి సేవా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మన భారతదేశంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన మండపేటలో అందరూ బాగుండాలని, నేను కూడా బాగుండాలి, నా పిల్లలు అది అందరికీ ఆశీర్వదిస్తూ అందరికీ భగవంతుడు ఉండాలని కలగజేయాలని కార్యక్రమం చేపట్టడం జరిగింది. నా జీవితాశయం ఏంటంటే భద్రాచలంలో జరిగే కళ్యాణానికి రంగరంగ వైభవం జరుగుతుంది. ఆయనతో పాటు అన్ని దేవాలయాలకి ఇలాగ సేవ చేయాలని నా జీవితాశయం ఏం పెట్టుకున్నానంటే నా మంచి సంకల్పంతో చేస్తున్నాను. నేను బతికున్నంత వరకు ఇలాగ చెంకు చక్రనామ బొండాలు చిత్రించి ప్రతి స్వామి కళ్యాణానికి కూడా ఇవ్వాలని నేను మనసులో అనుకున్నాను. అలాగే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏమీ ఆశించకుండా దేవస్థానం వారి దగ్గర కానీ ప్రజల దగ్గర కానీ ఎవరి దగ్గర ఏమి ఆశించకుండా నా సొంత ఖర్చులతో ఉచితంగా స్వామి కళ్యాణానికి ప్రతి రెండు రాష్ట్రాల్లో మెయిన్ దేవాలయాలకి ఇలాగా చేయడం జరుగుతుంది. ఆ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.